ప్రయోజనాలు. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కిసాన్ క్రెడిట్ కార్డుతో ప్రయోజనాలు. kisan credit card తీసుకోవడానికి రైతులు అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకుని బ్యాంకుకు వెళ్లాల్సి ఉంటుంది. kisan credit card కోసం అప్లై చేసిన తర్వాత రెండు వారాల నుంచి నాలుగు వారాల్లో కార్డు మంజూరవుతుంది. వ్యక్తిగతంగా, ఉమ్మడిగా వ్యవసాయం చేసే రైతులు, కౌలు రైతులు, స్వయం సహాయక బృందాలు, జాయింట్ లయబిలిటీ గ్రూప్లు kisan credit card తీసుకోవచ్చు. kisan credit card limit మూడు లక్షల రూపాయలు. మంచి క్రెడిట్ స్కోర్ ఉన్న రైతులకు ఎక్కువ రుణాలు లభిస్తాయి. బ్యాంకులను బట్టి వడ్డీ రేటు మారుతుంది. కనీస వడ్డీ రేటు ఏడు శాతం మాత్రమే. వడ్డీపై మూడు శాతం వరకు రాయితీ లభిస్తుంది. ఐదేళ్ల లోపు రుణాలు చెల్లించవచ్చు. పీఎం కిసాన్ స్కీమ్లో ఒక్క రాష్ట్రంలోనే ఇరవై ఒకటి లక్షల మంది అనర్హులు. వారి నుంచి డబ్బు రికవరీ. kisan credit card స్కీమ్లో చేరిన వారికి రూపే డెబిట్ కార్డు కూడా లభిస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ప్రీమియం చెల్లిస్తే పంటలకు బీమా లభిస్తుంది. Personal accidental insurance, health insurance కూడా లభిస్తాయి. ఇరవై ఐదు వేల రూపాయలు క్రెడిట్ లిమిట్తో చెక్ బుక్ లభిస్తుంది. రైతులు లోన్ డబ్బుతో విత్తనాలు, ఎరువులు, వ్యవసాయానికి కావాల్సిన పరికరాలు కొనొచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డుకు ఆన్లైన్లో అప్లై చేయండిలా. స్టెప్ ఒకటి. మీరు ఆ బ్యాంకులో kisan credit card తీసుకోవాలనుకుంటే ఆ బ్యాంక్ వెబ్సైట్ ఓపెన్ చేయాలి. స్టెప్ రెండు. Kisan credit card online application link పైన క్లిక్ చేయాలి. స్టెప్ మూడు. పేరు, ఫోన్ నెంబర్ లాంటి బేసిక్ వివరాలతో రిజిస్ట్రేషన్ చేయాలి. స్టెప్ నాలుగు. ఆ తర్వాత రైతులు మిగతా వివరాలు ఎంటర్ చేసి అప్లికేషన్ ప్రాసెస్ పూర్తి చేయాలి. స్టెప్ ఐదు. రిఫరెన్స్ నెంబర్ జనరేట్ అవుతుంది. స్టెప్ ఆరు. ఆ తర్వాత బ్యాంకు సిబ్బంది నుంచి కాల్ వస్తుంది. స్టెప్ ఏడు. ఆ తర్వాత బ్యాంకుకు వెళ్లి అవసరమైన డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసి kisan credit card తీసుకోవాలి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.